నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
జడ్చర్ల పట్టణ కేంద్రంలోని T.M.R.S Boys one గురుకుల పాఠశాలలో విద్యార్థులకు అందించే మధ్యాహ్నం భోజనం, వంట గదులను, పాఠశాల గదులను మరియు త్రాగే నీళ్లు మరియు విశ్రాంతి గదులను పరిశీలించి T.M.R.S Boys one గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ మరియు వార్డెన్తో విద్యార్థులకు ప్రభుత్వం అందించే సరుకుల నాణ్యత మరియు హాస్టల్ పరిశ్రమల గురించి విచారించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో జడ్చర్ల మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, స్థానిక కౌన్సిలర్లు మరియు బీఆర్ఎస్ పార్టీ జడ్చర్ల అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
పార్టీ ఆదేశానుసారం రాష్ట్రంలో విస్తృతంగా గురుకుల పాఠశాలలో విద్యార్థుల భోజనము, అక్కడ వసతులు, అక్కడ బోధన తదితర విషయాలు పరిశీలించడానికై జడ్చర్ల మున్సిపాలిటీ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు, పార్టీ నాయకులు మరియు యువ యువకులు అంతా కలిసి వచ్చి ఈరోజు గురుకుల పాఠశాలను, నాగసాల గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగింది. ఈ పాఠశాలలో మాకు కనిపించే లోపం ఏంటంటే, గతంలో చెప్పినాం, కంపౌండ్ వాల్ లేదు. కంపౌండ్ వాల్ లేనందుకు కుక్కలు కానీ బయట యొక్క ఇవన్నీ కూడా లోనికి వస్తున్నాయి. దాని నుంచి నాకు ఇబ్బంది ఉన్నాయి. వంటలు కూడా బియ్యం కూడా ప్రభుత్వం సరైన బియ్యం సప్లై చేస్తలేదు. నాణ్యమైన బియ్యం ఇచ్చి తర్వాత అన్నీ కూడా వస్తువులు కూడా నాణ్యమైన సప్లై చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఈరోజు మేమంతా కూడా ఇక్కడ వచ్చి పరిశీలించడం జరిగింది.
జడ్చర్ల మున్సిపాలిటీ నాగసాల ఐదో వార్డు నాగసాల గురుకుల్ స్కూల్లో ఈరోజు ఫుడ్ ఎలా ఉందో అని టెస్ట్ చేయడానికి వచ్చాము. పిల్లలు స్టడీ గినంగా బాగుంది. అంటే ఇంతకు ముందుకు రావడానికి కారణం అంటే ఇంతకు ముందుకు ఇక్కడ ఫుడ్ పాయిజన్ అయ్యింది కాబట్టి మళ్ళీ చూడడానికి వచ్చినాము. ఇప్పుడు ఇప్పుడు చాలా చోట్ల ఫుడ్ పాయిజన్, గురుకుల్ స్కూల్లో ఫుడ్ పాయిజన్ అవుతుంది కాబట్టి రేవంత్ సార్ గారు కొంచెం బా అంటే ఈ వన్ ఇయర్ నుంచి కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచే ఫుడ్ పాయిజన్ అవుతుంది. కొంచెం రేవంత్ సార్ గారు కొంచెం గురుకుల స్కూల్ని కొంచెం పట్టించుకుంటే బాగుంటుందని.
మరి ఈరోజు ఈ నాగసాల మైనార్టీ గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగింది. ఇక్కడ మరి పరిస్థితులు చూస్తే కంపౌండ్ వాల్ లేదు. మరి కంపౌండ్ వాల్ లేని కుక్కల బెడద ఉంది. దానికి తోడు మరి రైస్ కూడా బాగాలేవు. మరి అదేవిధంగా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి పిల్లలు బాగుండాలని రాష్ట్ర వ్యాప్తంగా సుమారు వెయ్యి గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేశారు. మరి ఈ పది నెలల కాలంలో కనీసం దాని మెయింటెనెన్స్ కూడా ఈ ప్రభుత్వం చేయలేకపోతుంది. మరి ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యే గారు కూడా మరి ఈ రోజు వరకు కూడా మరి మైనార్టీకి సంబంధించి పాఠశాలను విజిట్ చేయకపోవడము, పరిస్థితులను మరి రివ్యూ చేయకపోవడం శోచనీయం. మరి మా టీఆర్ఎస్ పార్టీ మరి మున్సిపల్ పాలకవర్గం కానీ, మా బీఆర్ఎస్ టౌన్ ప్రెసిడెంట్ కానీ, మైనార్టీ నాయకులు అందరం ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఏవైతే గతంలో పదేళ్ల పాటు నీట్గా మరి పిల్లలకు ఏ విధంగా అయితే నాణ్యమైన భోజనం విద్య అందించడమో, మరి ఈ పది నెలల్లో మెయింటెనెన్స్ చేతగాక చాలా ఇబ్బందుల పాలైంది. దీన్ని తొందరగానే రెక్టిఫై చేసి మరి అన్నీ కూడా సరిచేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
हमारे डायनामिक लीडर जनाब के टी आर साहब, बी आर एस पार्टी के वर्किंग प्रेसिडेंट के आदेश के मुताबिक आज यहाँ हम हमारे मैडम चेयरपर्सन पुष्पलता मैडम और यहाँ के काउंसलर और दूसरे काउंसलर यहाँ के कायदीन मिलकर आज हम यहाँ चिल्ड्रंस स्कूल माइनॉरिटी गुरुकुल स्कूल का हमने मुआयना किया। तो क्योंकि आप जानते हैं के सी आर साहब जो है मुसलमान माइनॉरिटीज़ के बच्चे भी जो है आला तालीम हासिल करें, इस मकसद के तहत आज से दस साल पहले इस स्कूल्स का उन्होंने इनाग्रेशन किए थे और अच्छे अंदाज में स्कूल्स चला रहे थे। लेकिन हमारी ये बदबख्ती है कि हुकूमत चेंज होने के बाद गुज़िश्ता महीना दो महीने के अंदर जो है पूरे तेलंगाना स्टेट में कई जो है स्कूल्स के अंदर जो है फूड पॉइजन की वजह से बाज़ स्कूल्स में तो बच्चों का इंतकाल भी हो चुका है। तो हम जो है हमारे टाउन के अंदर अच्छी तालीम हो और बच्चों को जो है अच्छा खाना मिले, क्योंकि हम एक अच्छे अपोजिशन का जो है रोल अदा करने के गर्ज से हम यहाँ आए हैं। तो हमने देखा हमारे चेयरपर्सन और दूसरे काउंसिल ने कि यहाँ पे जो है तालीमी मेयार तो है लेकिन स्ट्रेंथ कम हो चुका है। जैसा बी आर एस गवर्नमेंट ने जो बच्चे जहाँ दौड़ दौड़ के भाग भाग के आके जो स्कूल्स में एडमिशन ले रहे थे, यहाँ की हालत देख के जो है अभी हम प्रिंसिपल मैडम ने पूछा तो सिर्फ तीन सौ, मैं समझता हूँ इससे पहले पाँच सौ से ज़्यादा बच्चे थे। तो ये स्ट्रेंथ कम होना ये हुकूमत की नाकामी की एक दलील है। फिर दूसरा यहाँ के जो इंतजामात के सिलसिले में हमने प्रिंसिपल से बात किया तो यहाँ बाउंड्री वाल नहीं है और दूसरे जानवर कुत्ते और दूसरे किस्म के जानवर आने का अंदेशा है, क्योंकि ये ये स्कूल जो है जंगल के अंदर है। तो हम हुकूमत से मुतालबा करते हैं कि फौरी जो है यहाँ बाउंड्री वाल का इंतज़ाम किया जाए और जो चावल जो है सोना मसूरी बोल रहे हैं लेकिन वो नहीं आ रहे, वो राशन साहब के चावल है। तो हम इस मौके पर हम हुकूमत से मुतालबा करते हैं कि अच्छे चावल और अच्छी तरकारी, अच्छे से अच्छा खाना खिलाएं, क्योंकि ये बच्चे जो है अपना घर बार अपने माँ बाप सबको छोड़ के आते हैं, तो उनको अच्छा खाना उनकी अच्छी सहूलत मिले तो फिर यहाँ रहते हैं, वरना फिर यहाँ की सहूलत अगर नहीं रही और इस तरह के मसाइल पैदा हुए तो फिर और स्ट्रेंथ कम हो जाएगा। तो हमारा हुकूमत से मुतालबा है कि इसको और अच्छे अंदाज से चलाने की ज़रूरत है। हम मुतालबा कर रहे हैं कि और अच्छे अंदाज से चलाएँ और बिलखुसूस चावल के ताल्लुक से अभी हमारे मैडम हम सब बोले हैं अच्छे चावल का खाना बनाएं तो नवाजिश होगी।
ఈరోజు రాష్ట్రంలో వివిధ గురుకుల పాఠశాలలో జరుగుతున్న పరిణామాలను బట్టి అక్కడ జరుగుతున్న విద్యార్థులకు ఎన్నో ఇబ్బందులు కలుగుతున్నాయి, ఫుడ్ పాయిజన్ జరుగుతుంది కాబట్టి మేము కూడా ఇక్కడ జడ్చర్లలో మా మున్సిపాలిటీ పరిధిలోని నాగసాల దగ్గర గురుకుల మైనార్టీ స్కూల్కు సందర్శన జరిగింది. మా మున్సిపల్ చైర్మన్ గారు, ఇక్కడ ఉన్న మా లీడర్ పెద్ద పెద్దలు, కౌన్సిలర్స్ అందరూ రావడం జరిగింది. పిల్లలకు ఎటువంటి అవకతవకలు జరగకుండా మంచి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి చెప్ప తీసుకోవాలని చెప్పి ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ గారిని కోరడం జరిగింది. అలాగే బియ్యంలో కొద్దిగా నాణ్యత ఉంది కాబట్టి బియ్యాన్ని కూడా మంచిగా తీసుకురావాలని చెప్పి వాళ్ళకు సూచనలు ఇవ్వడం జరిగింది. ఫుడ్ కూడా టైంకు ఇన్ టైంలో పెట్టాలని చెప్పి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా లేట్ టైం పెట్టడం వల్ల అరగకపోవడం వల్ల డైజెషన్ కాకపోవడం వల్ల వాళ్ళకు కూడా కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కాబట్టి ఇన్ టైంలో వాళ్ళకి ఫుడ్ ఇవ్వాలని చెప్పి తెలవడం తెలపడం జరిగింది.
मटन भी है सर, मेनू में चिकन मेनू में मटन भी है, मगर अभी वेंडर कंफर्म नहीं हुआ, वेंडर कंफर्म नहीं हुआ। इस हिसाब से देंगे, इसीलिए सेकंड और फोर्थ चिकन वेडनेसडे, फर्स्ट और थर्ड को चिकन देते और चिकन का मटन का रेट अभी कंफर्म नहीं हुआ। बाहर फाइव थर्टी देते बोल रहे हैं, नहीं मानते।
లేదు మేడం, అస్సలు పెట్టలేదు.
రైస్ ఎంత
రైస్ ఫార్టీ కేజెస్ అట్లా ఒక్కొక్కరికి స్ట్రెంత్ని బట్టి. డైలీ కంపల్సరీ ఫార్టీ కేజెస్ అయితేనే ఉంటాయి.
వన్ టైము
మొత్తం ఎంతమంది మేడం? కానీ రైసే కొద్దిగా
ఇంకా అవి మనం అక్కడి నుంచి వచ్చేదే కదా మేడం, గవర్నమెంట్ ఇచ్చినాయే కదా, మనం ఏం చేయలేము కదా.
బియ్యం గవర్నమెంట్ బియ్యం, రేవంత్ రెడ్డి బియ్యం, కేసీఆర్ బియ్యం కాదు.
సన్న బియ్యం లాగా లేవు, అంతా రేషన్ బియ్యం లాగా ఉన్నాయి.
మనం ఏం కాదు, ఇది వాటర్
అవి అమ్మాయి పాయింట్ నుంచి వచ్చినాయి మేడం.
కమిషన్ మాట్లాడు
సార్ స్టార్టింగ్లో మేము వచ్చిన స్టార్టింగ్లో అది ఇంకా నూకలు అవి ఇవి రావడం అట్లా అనిపిస్తే మేము కూడా అక్కడికి వెళ్ళి చూసుకొని కొంచెం మంచి ఒక్కొక్క బస్సు ఒక్కొక్క తీరుకుంటాయి కదా, అన్నీ చూసుకొని కూడా తెచ్చుకుంటున్నాము. ఇప్పుడు మా వార్డెన్ వెళ్ళినా కూడా అన్నీ చెక్ చేసుకొని తీసుకొని వస్తుంటారు. ఇంకేమన్నా రాకపోతే అది ఎక్కువ ఉంటే ఏమన్నా క్లీనింగ్ చేపిస్తాం, అప్పుడు చేపిస్తూ వండిస్తాం.
ఉన్నారు కదా మన ఇప్పుడు ఎంతమంది స్టాఫ్ ఉన్నారు మన వంట వంట ఫైవ్ మెంబర్స్ లేడీస్.
వాళ్ళు ఫైవ్ మెంబర్స్ ఉంటారు, జెంట్స్ ఇద్దరు ఉన్నారు, లేడీస్ ముగ్గురు. సార్ నా వరకు అయితే నేను నాకు చేతనైనంత నేను సర్వీస్ చేస్తా సార్, ఎందుకంటే మా పిల్లల్ని కూడా వదిలిపెట్టుకొని ఇక్కడ వచ్చినాం మేము.
మాకు కూడా సొంతం మంచిగా మా పిల్లలు చదువుతున్నాం. అదే అదే
మా సాధ్యమైనంత అబ్జర్వేషన్లో ఉంటా సార్ నేను, ఎందుకంటే ఫుడ్ విషయంలో నేను ఇక్కడే తింటా, డైలీ టూ టైమ్స్ ఇక్కడే తింటా. ఇంకా నైట్ ఉంటే కూడా నైట్ కూడా ఇన్నే తింటా, ఎందుకంటే కంపల్సరీ తినాలి నేను.
అంతే అంతే
బ్రేక్ఫాస్ట్ ఇన్నే చేస్తా, పిల్లల్ని అడగండి. లంచ్ ఇక్కడే చేస్తా, ఈవినింగ్ కూడా ఉంటే ఈవినింగ్ కూడా ఇన్నే తింటా.
మీరు తింటేనే మీకు కూడా అర్థమవుతుంది.
తింటేనే మీకు వాళ్ళ భయం ఉంటుంది మేడం కొద్దిగా.
తింటా సార్ నేను కంపల్సరీ ఇన్నే తింటా.
వాళ్ళకు భయం ఉంటుంది.
నేను వంట కూడా చేసుకొని ఇంటి దగ్గర ఇన్నే తింటా నేను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇంకా వార్డెన్ తింటూనే ఉంటాడు, టీచర్స్ కూడా కొంతమంది తింటూనే ఉంటారు. అది ఎట్టి పరిస్థితుల్లో కాదు సార్. ఎప్పుడన్నా బై మిస్టేక్ ఏదైనా అయితే అది ఎవరిని కూడా చేయలేము.
అంతే అంతే.
చెప్పండి.
ఇంకా జాగ్రత్త చూసుకోవాలి చెప్పండి. అంతే. అటు బిల్డింగ్ అయితే మంచిగా ఉంది మనకి, కిచెన్ కూడా పెద్దగా ఉంది, స్టోర్ సపరేట్ ఉంది,
కొంత కాంపౌండ్ వాళ్ళు రావాలి సార్.
కంపౌండ్ వాళ్ళు కట్టేయాలి, బిల్డింగ్ ఓనర్ కట్టాలి, బిల్డింగ్ ఓనర్ కట్టాలి, మనది కాదు బిల్డింగ్.
కంపౌండ్ వాళ్ళు కట్టాలి, కంపౌండ్ వాళ్ళు కట్టాలి.
నర్సులు కూడా
అంత బాగానే ఉంది, ఏం ప్రాబ్లం, మంచిగా పిల్లలు మంచిగా చదువుకుంటే సార్.
ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళకి కూడా టైమింగ్స్ ఉంటాయి సార్. అంటే ఏదన్నా ఎమర్జెన్సీ ఉందనుకో వచ్చేస్తారు వాళ్ళు.
కాల్
వాళ్ళకి కూడా టైమింగ్స్ ఉంటాయి కదా, ఇంటికి పోతుంటారు వస్తుంటారు. అవసరం అనుకుంటే వెంటనే వచ్చేస్తారు కదా, చేసేది ఇక్కడే ఉంటారు దగ్గరే. నాగసాలలో
ఓకే మేడం, వస్తాం మేడం.
చేయండి లంచ్.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.